అమ్మా, అటు చూడు, ఆ బండి మీద ఎన్ని జాంపళ్ళున్నాయో. అమ్మా, నాకు జాంపళ్ళు తినాలని చాలా ఆశగా ఉంది. నాకు ఆ జాంపళ్ళు కొనివ్వమ్మా.
అన్నా, ఈ జాంపళ్ళు ఎలా ఇస్తున్నారు?
కిలో అరవై రూపాయలకి ఇస్తాను.
అమ్మో, అది చాలా ఎక్కువ ధర. నా దగ్గర ఇరవై రూపాయలు మాత్రమే ఉన్నాయి. నటాషా, మనం ఇంకెప్పుడైనా కొనుక్కుందాంలే.
లేదమ్మా, నేను ఈరోజు ఆ జాంపళ్ళు తినాలి. నేనెప్పుడు ఏమైనా తినాలని నిన్ను అడిగినా నువ్వెప్పుడు అది కొనిచ్చిందే లేదు. ఈరోజు నేను తినాలంటే తినాలి, అంతే.
నటాషా తల్లి, నువ్వు నా ముద్దుల తెలివైన కూతురు కదా, ఇలా అల్లరి చేయకూడదు. నాన్నకి జీతం వస్తుంది కదా, నాన్న డబ్బులు తేగానే ఒకటి కాదు రెండు కిలోలు కొనిస్తాలే.
తక్కువ డబ్బులు ఉన్న కారణంగా తన కూతురికి జాంపళ్ళు కొనకుండా ఏదో ఒకలా తనకి నచ్చ చెప్పి అక్కడి నుంచి ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇంతలో దారిలో నటాషాకి చాలా పెద్ద జాంపళ్ళ తోటొకటి కనిపిస్తుంది. ఆ తోటలో ఎన్ని జాంపళ్ళుంటాయంటే అవి చూసి నటాషాకి నోట్లో నీళ్లు ఊరిపోతాయి. అమ్మా చూడు, ఇక్కడ ఎన్ని జాంపళ్ళున్నాయో. నేను ఇక్కడి నుంచి జాంపళ్ళు తెంపుకోనా?
వద్దు తల్లి, ఆ తోట ఎవరిదో. ఈ విధంగా ఎవరి తోటలోనో పళ్ళు దొంగతనంగా తెంపుకోవడం మంచి పద్ధతి కాదు.
అలా చెప్పి శారద నటాషాని ఇంటికి తీసుకుని వెళ్తుంది. అలానే రాత్రి భోజనానికి సిద్ధం చేస్తూ ఉంటుంది. కానీ నటాషా ఏమో వాళ్ళమ్మకి కనిపించకుండా చాలా చక్కగా ఆ జాంపళ్ల తోటలోకి దూరేస్తుంది. అలానే ఒక చెట్టు మీదకి ఎక్కి బోలెడన్ని జాంపళ్ళను తెంపుకుంటుంది. ఈరోజు నేను బోల్డన్ని జాంపళ్ళు తింటాను. నటాషా చెట్టు నుంచి కిందకి దిగి ఆ జాంపళ్ళు తిందామని అనుకునేలోపు నటాషా వయసులోనే ఉన్న తార అనే ఒక చిన్న పాప అక్కడికి వస్తుంది. ఎవరు నువ్వు? అలానే ఈ జాంపళ్ళ తోటలో ఏం చేస్తున్నావు? ఈ జాంపళ్ళన్నీ నీ దగ్గరికి ఎలా వచ్చాయి? నా పేరు నటాషా. నేను ఈ జాంపళ్ళ తోటలోకి జాంకాయలు తెంపుకుందామనే వచ్చాను. ఇదిగో ఈ జామ పళ్ళన్నీ నేను చెట్టు నుంచే తెంపుకున్నాను చూడు. నిజానికి ఆ జాంపళ్ళ తోట ఇంకెవరిదో కాదు, ఆ చిన్నపిల్లైన తారా వాళ్ళమ్మా నాన్నలదే. తారా రోజు ఆ జాంపళ్ళ తోటలోకి ఆడుకోటానికి వస్తుంది. నీకు భయం అనిపించలేదా ఇంత పెద్ద చెట్టు ఎక్కి దిగిపోయావు? నేను రోజు నా ఫ్రెండ్స్తో కలిసి దీనికంటే పెద్ద పెద్ద చెట్లెక్కి ఆడుకుంటాను. మరి నువ్వెప్పుడూ ఎక్కలేదా? నాకు ఇప్పటి వరకు ఫ్రెండ్సే లేరు. నాకు కూడా ఉండుంటే నేను కూడా ఎక్కేదాన్నేమో. మరేం పర్వాలేదు, నేనున్నాను కదా, నీకు నేర్పిస్తాలే చెట్టెలా ఎక్కాలో అని. ఇంతకీ నువ్వు నీ తోటలో జాంకాయలు ఎప్పుడైనా తిన్నావా? ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. హా, మా ఇంట్లో అయితే ఈ జాంపళ్ళతో చట్నీ ఇంకా రకరకాల వంటలు కూడా చేస్తుంటారు. అది పక్కన పెట్టు. ఈ జాంపళ్ళ తోటలోకి నన్ను కలవటానికి నువ్వు రోజు వస్తావా? నాకు వేరే ఫ్రెండ్స్ కూడా లేరు కదా. నువ్వు కానీ రోజు నన్ను కలవటానికి వచ్చావనుకో, మనిద్దరం నా బొమ్మలతో ఆడుకోవచ్చు. ఒకవేళ నువ్వు నన్ను రోజు కలవటం మొదలు పెట్టావనుకో, నీ దగ్గరున్న బొమ్మలన్నింటినీ మర్చిపోతావు తెలుసా?
ఆ ఇద్దరు పిల్లలు ఒకరితో ఒకరు బాగా కలిసిపోతారు. కానీ ఆ ఇద్దరు పిల్లలకు పేద ఇంకా ధనికాకి ఉన్న భేదం ఎలా ఉంటుందని కనీసం కూడా తెలీదు. అలా నటాషా ప్రతిరోజు తారాని కలవటానికి అలానే తనతో కలిసి ఆడుకోవటానికి తన జాంపళ్ల తోటకి వస్తూ ఉండేది. మెల్లమెల్లగా సమయం గడుస్తూ ఉంటుంది. ఈ ఇద్దరూ కూడా పెరిగి పెద్దవాళ్ళవుతారు. అలా సమయంతో పాటుగానే వాళ్ళ చిన్ననాటి స్నేహం ఎంతగా బలపడుతుందంటే వాళ్ళ స్నేహాన్ని దేవుడు కూడా విడగొట్టలేడన్నంతగా. తారా, త్వరగా కానివ్వు, టూకి వచ్చాను, ఫోర్ అయ్యింది. ఇంకా ఎంతసేపు ఆ మేకప్ పౌడర్ని పూసుకుంటావు? దీన్ని పౌడర్ పూసుకోవడం కాదు, మేకోవర్ అని అంటారు. ఈరోజు నేను నీకు కూడా మేకోవర్ చేస్తాను, ఇలారా. వద్దొద్దు, నువ్వే చేసుకో ఆ మేకోవర్లన్నీ, నువ్వు త్వరగా రెడీ అయ్యి రా చాలు. అప్పుడు తార త్వరగా తయారవుతుంది. తన పేద స్నేహితురాలతో కలిసి పానీపూరి తినటానికి వెళ్తుంటుంది. ఇంతలో తారా తల్లి మోనిక తారాని ఆపుతూ ఇలా అంటుంది.
ఆగుతారా, నీ పేద స్నేహితురాలతో ఎక్కడికి వెళ్తున్నావో కాస్త చెప్తావా?
ఆంటీ, మేమిద్దరం ఈరోజు పానీపూరి తినటానికి వెళ్తున్నాం, మీరు వస్తారా మాతో?
నీకెన్నిసార్లు చెప్పాలి నేను నన్ను ఆంటీ అని పిలవద్దు అని? నీ స్థాయి నన్ను అమ్మగారు అని పిలిచే మాట్లాడడం, అర్థమైందా?
ఒకవేళ నీకు అమ్మగారు అని పిలిపించుకోవాలని అంత ఆశగా ఉంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పని వాళ్ళని పెట్టుకో. అప్పుడు వాళ్ళు రోజంతా నిన్ను అమ్మగారు అని పిలుస్తూనే ఉంటారు. పద నటాషా, మనం ఇక్కడి నుంచి వెళ్దాం. తారా తల్లి మౌనికాకి చాలా డబ్బు గర్వం ఉంటుంది. దానితోనే చిన్నప్పటి నుంచి కూడా నటాషా అంటే అస్సలు నచ్చదు. కానీ తారా మాటని దాటి మౌనిక చెప్పేది ఏదీ సాగదక్కడ. అలా ఎప్పుడూ కూడా తారా నటాషాని తన ఇంటికి తీసుకుని వస్తూనే ఉండేది. సమయం గడుస్తూ ఉంటుంది. ఇంతలో కాలేజ్లో ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా వస్తాయి. నటాషా మంచి మార్కులతో పాస్ అవుతుంది. తారా ఏమో ఆ కాలేజ్కే టాపర్గా నిలుస్తుంది. ఏమైంది తారా, నువ్వు పూర్తి కాలేజ్కే టాపర్ అయ్యావు, కానీ ఆ సంతోషం నీ ముఖంలో అస్సలు లేదు. ఇలా టాపర్ అవ్వడం కంటే నేను ఫెయిల్ అయి ఉంటే ఇంకా బాగుండేది. టాపర్గా వచ్చానని తెలిసిందనుకో మా ఇంట్లో వాళ్ళు నన్ను పై చదువులకని ఫారెన్ పంపుదామని చూస్తారు. తారా, నువ్వు చెప్పేది నిజమా? ఇది చాలా మంచి శుభవార్త. నటాషా, ఇది శుభవార్త ఎందుకు అవుతుంది చెప్పు? ఫారెన్ వెళ్ళటం అంటే ఒక్క రోజులో తిరిగి రావడం కాదు, ఒక సంవత్సరం అంతా అక్కడే ఉండాలి. అంటే ఒక సంవత్సరం అంతా నిన్ను కలవకుండా ఉండాలి. అయితే ఏమైందిలే తారా, కేవలం ఒక్క సంవత్సరమే కదా. ఈ ఒక్క సంవత్సరంలో నువ్వు విదేశాల్లో బాగా చదువుకొని మంచి ప్రయోజకురాలవై ఇక్కడికి తిరిగి వచ్చావనుకో, అందరికంటే ఎక్కువ సంతోషించేది నేనే. ఏంటి నా కోసం ఈ మాత్రం చేయలేవా తారా? అలా తన చిన్ననాటి స్నేహితురాలు చెప్పిన మాటలు విని తారా ఫారెన్ వెళ్ళటానికి ఒప్పుకుంటుంది. అలానే ఒక వారంలోనే తన పై చదువుల కోసం ఫారెన్కి వెళ్ళిపోతుంది. ఇంకా నటాషా ఏమో అదే ఊరిలో ఉంటూ ప్రతిరోజు తారాని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా కొన్ని రోజులు ఏదో ఒకలా గడిచిపోతాయి. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా నటాషా తండ్రి ఆరోగ్యం చాలా పాడవుతుంది. అలా ఒక రోజున తన తండ్రి పూర్తిగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాడు.
ఓరి భగవంతుడా, ఏంటి ఇలా జరిగింది? ఇలా జరగడానికి వీల్లేదు. నన్ను ఇలా ఒంటరిని చేసి మీరు ఎలా వెళ్ళిపోతారండి? లెగండి, కళ్ళు తెరిచి నన్ను మీ కూతుర్ని చూడండి. మనం ఇంకా దాని పెళ్లి కూడా చేయలేదు. మీరు లేకుండా ఒంటరిగా నేనెలా చేయగలను?
అప్పటి నుంచి నటాషా చాలా కష్టంగా తన తల్లి శారదాని చూసుకుంటూ ఉంటుంది. తన భర్త చనిపోయాడనే బాధని తట్టుకోలేకపోతుంది శారద. తిండి తిప్పలు మానేసి మతి కోల్పోయి ఉంటుంది. అలా ఒక రోజున శారద కూడా నటాషాని విడిచిపెట్టి తిరిగిరాని లోకానికి వెళ్ళిపోతుంది. చివరాఖరికి నా కర్మ ఇలా ఉంది. నాకు ఇంత పెద్ద శిక్ష ఎందుకు వేశావు? ముందేమో మా నాన్నని తీసుకెళ్లిపోయావు, ఇప్పుడేమో మా అమ్మని కూడా నా నుంచి తీసుకెళ్లిపోయావు. ఇంత కఠినంగా ఎలా ఉంటున్నావు దేవుడా నాతో? నటాషా అమ్మా నాన్నలు చనిపోయి కొన్ని రోజులు గడుస్తాయి. కానీ నటాషాకి మాత్రం ఆ బాధ గుండెల్లోంచి వెళ్ళదు.
చూడు నటాషా, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మా ఇంట్లో కిరాకీకుంటున్నారు. అందుకే మేమేమనకుండా ఇన్ని రోజులు ఆశ్రమం ఇచ్చాం. కానీ ఇంక వచ్చే వారంలోపు గనుక ఇంటి అద్దె కట్టలేదంటే మా ఇల్లు ఖాళీ చేసి వెళ్లాల్సి వస్తుంది తల్లి.
కానీ మీకు తెలుసు కదండి, నాకెక్కడ ఏం పని లేదని. మా అమ్మ నాన్న కూడా చనిపోయి ఎన్ని రోజులు అవ్వలేదు. ఈ పరిస్థితుల్లో నేను డబ్బులు ఎలా ఇవ్వగలను చెప్పండి? నటాషా ఇంటి ఓనర్ని చాలా బ్రతిమలాడుతుంది. కానీ తను చెప్పే ఏ మాటని కూడా అతను విండు. అలానే ఒక వారం గడిచిపోతుంది. నటాషా దగ్గర అద్దె కట్టడానికి రూపాయి కూడా లేదు. అంతటితో తన ఇల్లు ఖాళీ చేసి ఒక చిన్న గుడిసె వెతుక్కొని దానిలో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు చాలా ఆకలి వేస్తుంది, కానీ నా దగ్గర తినడానికి ఏమీ లేవు. నేను బ్రతకాలి అంటే ఎలాగో అలా డబ్బులు సంపాదించాలి. అలా నటాషా చాలా ఇళ్లలో పని వెతుక్కుంటూ వెళ్తుంది. కానీ నటాషాకి ఉన్న పేదరికాన్ని చూసి తనకి ఎవ్వరూ ఏ పని ఇచ్చేవాళ్లు కాదు. ఆ కారణంగా ఇప్పుడు నటాషా ఒకసారి రోడ్డు మీద చెత్త ఊడిస్తే మరొకసారి గుడిలో మెట్లు తుడుస్తూ ఉండేది. ఇలాంటి పనులు చేస్తూ తన పొట్టకూటికి మాత్రం ఏదో ఒకటి సంపాదించుకుంటూ ఉండేది. అసలు నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావు. నా దగ్గర ఉన్నవన్నీ పోగొట్టుకున్నాను. కానీ ఈ విషయాలన్నీ నీతో చెప్పడానికి కూడా అవ్వట్లేదు. నువ్వు ఇక్కడుండుంటే ఎంత బాగున్నో తారా. ఒక పక్క నటాషా తారాని గుర్తు చేసుకుంటూ ఉండేది. అలానే ఇంకో పక్కనేమో విదేశాల్లో ఉన్న తారా కూడా నటాషాని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండేది. ఎన్ని నెలలైపోయిందో మనం ఒకరినొకరు చూసుకొని. కనీసం నేను అక్కడ ఉన్నప్పుడు నటాషాకు ఒక స్మార్ట్ ఫోన్ కొనిచ్చున్నా మేమిద్దరం వీడియో కాల్ చేసుకోవటానికన్నా అయ్యేది. నటాషా ఇంకా అంకుల్ ఆంటీ బాగుండాలని కోరుకుంటున్నాను. అలా ఇద్దరు స్నేహితులు ఒకరిని ఒకరు చాలా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కానీ ఏం చేసినా వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు కాంటాక్ట్లో అయితే ఉండలేకపోతున్నారు. అందుకే బాధపడతారు. కానీ ఇక్కడ విదేశాల్లో తారా చాలా మంచి ఇంట్లో ఉంటుంది. తన విదేశీ ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చదువుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న పేద నటాషా మాత్రం ప్రతిరోజు కడుపు నింపుకోవడం కోసం కష్టపడుతూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ వస్తుంది. అలానే ఇప్పుడు నటాషా పరిస్థితి ఇంకా దిగజారిపోతూ ఉంటుంది. అలా చాలా నెలలు గడిచిన తర్వాత మొత్తానికి ఇప్పుడు తారా చదువు పూర్తయిపోతుంది. ఫైనల్లీ నా చదువు పూర్తయిపోయింది. ఇంకిప్పుడు నేను నా దేశానికి వెళ్ళిపోవచ్చు. అందరికంటే ముందు నా బెస్ట్ ఫ్రెండ్ నటాషానే కలవాలి.
అలా తారా నటాషాని కలవటానికి తన ఇంటికి వెళ్తుంది. కానీ అక్కడ ఇల్లు తాళం వేసుండటం చూసి నటాషా బాధగా తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతుంది.
తారా తల్లి, గుడికి వెళదామా? చాలా రోజులు అవుతుంది కదా. అదీ కాక నువ్వు ఎంతకాలానికి తిరిగి వచ్చావు, అందుకే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, సరేనా?
అలా తారా తన తల్లితో కలిసి ఒక పెద్ద కారులో కూర్చుని గుడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారు ఆగుతుంది. అలా తారా రోడ్డు మీద చెత్త ఊడుస్తున్న ఒక అమ్మాయిని గమనిస్తుంది. తను చూడటానికి అచ్చం తారాకి నటాషాలానే అనిపిస్తుంది. అరే, ఈ అమ్మాయి చూడటానికి అచ్చం నటాషాలా ఉందే, కానీ తిన్న నటాషా ఎలా అవుతుంది అసలు? తను ఇలా రోడ్ల మీద చెత్త ఊడ్చుకునే పని ఎందుకు చేస్తుందిలే? అలా ట్రాఫిక్ సిగ్నల్లో గ్రీన్ లైట్ పడగానే తారా కార్ అక్కడ నుంచి ముందుకు కదులుతుంది. నిజానికి తార ఏ అమ్మాయినైతే చూసిందో ఆ అమ్మాయి ఇంకెవరో కాదు, నటాషానే. కానీ నటాషాకి ఉన్న దీనస్థితి కారణంగా తనని గుర్తుపట్టలేకపోతుంది తార. అలా కాసేపటికి మౌనిక ఇంకా తార గుడికి చేరుకుంటారు. అక్కడ దేవుని దర్శనం చేసుకుని తిరిగి గుడి నుంచి కిందకి వస్తూ ఉండగా ఇంతలో తారా చూపు మళ్ళీ ఆ గుడి మెట్లు తుడుస్తున్న ఒక అమ్మాయి మీద పడుతుంది. పాపం, ఆ అమ్మాయి ఎంత కష్టపడి మెట్లన్నీ తుడుస్తుంది. తనకి నేను ఏదైనా హెల్ప్ చేయగలనేమో చూస్తాను. అలా తారా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే తను చూసిన దాన్ని అస్సలు నమ్మలేకపోతుంది తారా. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంకెవరో కాదు, తన ఫ్రెండ్ నటాషానే. తారా, నువ్వేంటిక్కడా? నువ్వు ఫారెన్లో ఉన్నావు కదా. నేను నిన్ననే ఫారెన్ నుంచి వచ్చాను. అలానే అందరికంటే ముందు నిన్ను కలుద్దామని మీ ఇంటికే వెళ్ళాను. కానీ అక్కడ తాళం వేసుంది. ఇదంతా ఏంటి నటాషా? నువ్వేంటి, నువ్వు ఈ పనులన్నీ చేయడమేంటి చెప్పు నటాషా. అలా తారా అడిగేసరికి నటాషా తనకి జరిగిన విషయమంతా కూడా చెప్తుంది. అదంతా విని తారా కళ్ళల్లో అస్సలు నీళ్లాగవు. అసలు నేను ఫారెన్ వెళ్ళిన తర్వాత నీకు ఇన్ని ఇబ్బందులు ఎదురవుతాయని నాకు ముందే తెలిస్తే నేను అసలు ఫారెన్కి వెళ్లేదాన్నే కాదు నటాషా. నువ్వు వచ్చేసావు కదా, నాకు ఇంకేమీ అక్కర్లేదు తారా. తారాకి బాగా తెలుసు నటాషా స్వయం కృషి మీద బతికే అమ్మాయి, డబ్బు సాయం చేస్తే అస్సలు ఒప్పుకోదు అని. అందుకనే తారాకి ఉన్న చాలా మంచి కంపెనీల్లో ఒక మంచి కంపెనీలో నటాషాకి మంచి ఉద్యోగాన్ని ఇప్పిస్తుంది. అంతటితో ఇప్పుడు నటాషా చాలా కష్టపడి ఒక మామూలు పోస్ట్ నుంచి చాలా మంచి పోస్టుకు ఎదుగుతుంది. ఇంకిప్పుడు నటాషా తన సొంత కష్టంతో చాలా డబ్బుని సంపాదిస్తుంది. అలా ఇద్దరు స్నేహితులు ధనవంతుల్లా చాలా సంతోషంగా జీవించటం మొదలు పెడతారు. సుశీల ఇంకా శంకర్ ఒక పేద ఇంటి వ్యక్తులు. వాళ్ళకి ఒక కూతురు ఉంది. తన పేరు ఖుషి. ఖుషి చిన్నప్పటి నుంచి కూడా చదువు సంధ్యల్లో చాలా చురుకైన అమ్మాయి. అందుకే తన అమ్మా నాన్న తనని బాగా చదివించి ఒక పెద్ద ఆఫీసర్ని చెయ్యాలని అనుకుంటారు. కానీ ఖుషి ఏమో మోడలింగ్ చేసే వైపు తన కెరియర్ని ఎంచుకోవాలి అనుకుంటుంది. శంకర్ ఇంకా సుశీల ఖుషి చెప్పే ఈ మాటని ఎప్పుడూ వద్దు అంటూనే ఉండేవాళ్ళు. అలా ఒక రోజున ఖుషి ఒక మోడలింగ్ షోకి ఆడిషన్ ఇవ్వటానికి వెళ్తుండగా వాళ్ళ అమ్మా నాన్న తనని ఆపిలా అంటారు.
తల్లి, నువ్వు మోడలింగ్ అనే ఊహని విడిచిపెట్టు. ఎందుకంటే ఈ ఫీల్డ్‌లో అమ్మాయిలతో ప్రవర్తించే తీరు అస్సలు బాగోదు. అదీ కాక అందులో ఎలాంటి ఎలాంటి పనులు చేస్తారో కూడా తెలీదు. మన కుటుంబంలో ఎవరి వల్ల అయినా మనకి చెడ్డ పేరు రావడం నేను అస్సలు ఒప్పుకోను.
కానీ నాన్న, నేను ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలని అనుకుంటున్నాను. మీకు మంచి పేరు తెచ్చి మిమ్మల్ని పేదరికంలో నుంచి బయటికి తేవాలన్నదే నా కోరిక. నేను మీ ఇద్దరికీ మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ తల్లి, మాకు కావాల్సింది నువ్వు బాగా చదువుకొని ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవడం. అంతేగాని ఈ లోకం ముందు సగం సగం బట్టలు వేసుకుని మా పరువు మొత్తం బజార్లో పెట్టి మా పరువు తీసే పని కాదు.
అసలు మీకెవరు చెప్పారు అంత ఖచ్చితంగా మోడలింగ్ కెరియర్లో అమ్మాయిల్ని హెరాస్మెంట్ చేస్తారని? మీరు నా మాట నమ్మండి నాన్న, ప్రతి చోట ఇదే విధంగా ఉండదు. ఈ ఫీల్డ్లో కనుక ఒక్కసారి ఏదైనా మోడల్ హిట్ అయింది అంటే తను హీరోయిన్ అయ్యేంత వరకు కూడా అవకాశాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు డైరెక్టర్లు కూడా వాళ్ళ సినిమాల్లో వెంటనే మమ్మల్ని పెట్టుకోవడం కూడా మొదలు పెడతారు.
తల్లి, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమవుతుంది. కానీ నేను నిన్ను ఈ మోడలింగ్ అనే ప్రపంచంలో చూడలేను. నేను ఇప్పటి వరకు ఎవరిని ఎప్పుడూ ఏదీ అడగలేదు. కానీ ఈరోజు నిన్ను ఒకటి అడుగుతున్నాను. నువ్వు ఈ మోడలింగ్ అనే ఆశ వదులుకో.
తన అమ్మా నాన్న చెప్పిన మాటలు విని ఖుషీకి చాలా కోపం వస్తుంది. అంతటితో తను వాళ్లతో వాదించడం మొదలు పెడుతుంది. ఇంకప్పటి నుంచి ప్రతిరోజు వాళ్లతో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేది ఖుషి. అలా తను ఇప్పుడు ఇంట్లో తిండి తినడం కూడా మానేసింది. రోజంతా కూడా తన గదిలో ఒంటరిగా ఎవ్వరితో మాట్లాడకుండా కూర్చునేది. ఇదంతా చూస్తున్న శంకర్ ఇంకా సుశీల చాలా బాధపడతారు. అలా ఒకరోజు రాత్రి వాళ్ళిద్దరూ పడుకుని ఉండగా అవకాశం చూసుకుని ఖుషి ఇంట్లో నుంచి పారిపోతుంది. తెల్లారాక శంకర్ ఇంకా సుశీలాకి ఖుషి కనిపించకపోవటంతో వాళ్ళ ఊరంతా వెతుకుతారు. అలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఖుషి వాళ్ళకెక్కడా దొరకదు. ఇంకా వాళ్ళ ఆశలన్నీ సర్వనాశనం అయిపోతాయి.
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఒక మంచి తండ్రిగా కాలేకపోయానని. నా కూతురు ఊరంతట్లో నా పరువు తీసి పడేసింది. అసలు తనను పెంచడానికి నేను ఏ విషయంలో లోటు చేశాను చెప్పు? కొంచెమైనా తల్లిదండ్రుల కోసం ఆలోచించాలనిపించలేదా తనకి?
మిమ్మల్ని మీరు దోషిని చేసుకోకండి. మీరు మీ వైపు నుంచి అన్ని ప్రయత్నాలు చక్కగానే చేశారు. మన అమ్మాయిని మంచిగా చదివించి మంచి జీవితం ఇద్దామని. కానీ దానికి ఆ నరకంలోనే సుఖం కనిపిస్తుంది. అసలు దానికి మీ పరువు కోసం కొంచెమైనా ఆలోచన ఉంటే ఇంత పని చేసి ఉండేది కాదండి.
నేనెప్పుడూ తనకి పెద్ద పెద్ద కలలు కనాలి అని చెప్పేవాడిని. కానీ దానికి అర్థం ఒక మంచి స్థాయిలో గౌరవంగా నిలబడాలి అని. కానీ ఎంత పని చేసింది. మన మీద కొంచెం కూడా జాలి కలగలేదు తనకి. నా తలరాత ఇలా ఉంది.
మీరిలా బాధపడకండి. ఇంకా ఇదంతా మర్చిపోండి. అసలు మన కూతురే పుట్టలేదనుకుందాం.
సుశీల శంకర్కి చాలా నచ్చ చెప్తుంది. కానీ అతను కూతుర్ని చాలా ప్రేమిస్తాడు. అందుకనే తనని మర్చిపోవటానికి చాలా సమయం పడుతుంది. ఇంకో పక్క ఖుషి ఏమో పట్నం వచ్చి పెద్ద పెద్ద మోడలింగ్ ఏజెన్సీస్లో తన ఆడిషన్ ఇస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా తనకి మోడలింగ్ పనులు దొరకడం మొదలవుతాయి. అలా డబ్బులతో పాటు మంచి ఫేమ్ కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. అలా ఒక రోజున ఒంటరిగా తన గదిలో కూర్చుని వాళ్ళ అమ్మా నాన్న ఫోటోలు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా, నాన్న, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. నాకు తెలుసు మీరు నా మీద చాలా కోపంగా ఉన్నారని. కానీ నేను ఏం చేసినప్పటికీ మీకోసం కూడా ఆలోచించే చేశాను. నేను పెద్ద స్టార్ అయిన తర్వాత తప్పకుండా మీరు నన్ను క్షమించి మీతో ఉండనిస్తారని నాకు బాగా తెలుసు. మిస్ you so much అమ్మా నాన్న. మీ కూతురు ఎప్పటికీ మీకు చెడ్డ పేరు తెచ్చే పని అస్సలు చెయ్యనే చెయ్యదు. ఇంకా అప్పటి నుంచి ఖుషి మరింత ఎక్కువ కష్టపడి పనిచేస్తూ ఉంటుంది. అలా తను పెద్ద పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీస్కి కూడా ఆడిషన్ ఇస్తుంది. కానీ మొదట్లో తనకదంతా చాలా కష్టమైపోతుంది. తన ఆడిషన్ రిజెక్ట్ అయిన ప్రతిసారి తను నిరాశపడి తన కాన్ఫిడెన్స్ని పూర్తిగా వదిలేసుకునేది. కానీ మళ్ళీ తన మదిలో ఉన్న నమ్మకాన్ని పోగు చేసి మరోసారి ప్రయాసపడేది. అలా పడిన కష్టానికి ప్రతిఫలంగా తన పేరు ప్రపంచమంతా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు తనొక పెద్ద హీరోయిన్ అయిపోయింది. అలానే తన సంపాదన కోట్లల్లో ఉండేది. ఇక్కడ శంకర్ తన ఇంటి నుంచి బయటికి వద్దామంటే ఎప్పుడూ తననొక భయం వెంటాడుతూ ఉండేది. ఎవరైనా తన కూతురు విషయం ఎత్తి హేళన చేస్తారేమో అని భయపడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున శంకర్ బజార్ నుంచి సామాన్లు తేవటానికి ఊర్లో నుంచి బయటికి వెళ్తాడు. అప్పుడు ఒక దుకాణదారి శంకర్తో ఇలా అంటాడు.
అరే ఎలా ఉన్నావు శంకరన్న నువ్వు? కూతురు పారిపోయిందనే బాధని నేను అర్థం చేసుకోగలను. ఈ కాలంలో పిల్లలంతా ఇలానే ఉన్నారు. అమ్మా నాన్న ఏళ్ళ కష్టాన్ని క్షణకాలంలో మట్టిలో కలిపేస్తున్నారు. అవును శంకర్ గారు, మీ కూతురు ఇంటి నుండి పారిపోయిందనే విషయం నాకు తెలియగానే నేను కూడా చాలా బాధపడ్డాను. ఊరి జనమంతా ఇంకేమేమి అనుకుంటున్నారో. శంకరన్న కూతురు కోసం వెతకని స్థలమంటూ లేదు. కానీ ఏం లాభం, కూతురు ఇంటి పరువు రెండూ దొరకలేదు. అందుకే చెప్తున్నా శంకర్ గారు, కూతురు తిరిగి వస్తుందనే ఆశను వదిలేయండి ఇంకా.
ఆ మాటలకు శంకర్ ఏ సమాధానం చెప్పలేకపోతాడు. అంతటితో కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన కళ్ళు సిగ్గుతో దించుకుంటాడు. అలా చాలా రోజులు గడిచిపోతాయి. ఇంటి పరువు పోయిన కారణంగా ఆ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనే మాట సుశీలాతో చెప్తాడు.
సుశీల, ఇంక ఈ ఊర్లో ఉండే ధైర్యం నేను చేయలేను. ఇక్కడ జనాలు మన బాధని హేళన చేస్తూ ఆడుకుంటున్నారు. ఇదంతా నేను ఓర్చుకోగలను, కానీ ఒకవేళ నిన్ను కూడా ఏదైనా అంటే ఓర్పుగా ఉండటం నా వల్ల కాదు. అందుకే ఇంక మనం ఈ ఊర్లో ఉండొద్దు.
కానీ మనం ఎక్కడికి వెళ్దామండి? ఈ ఊరు తప్ప మనకింకేం తెలుసు? ఉన్నదల్లా ఆ నది పక్కన ఉన్న చిన్న స్థలము. అది కూడా ఖుషి పెళ్ళికని మీరు ఉంచింది. అది అమ్మాలనుకోవడం లేదు కదా.
ఈ కష్టాన్ని నేను ఖచ్చితంగా మొయ్యాల్సిందే. నువ్వు త్వరగా ఇంటి సామాన్లంతా ఖాళీ చెయ్యి. నేను వెళ్ళి ఆ స్థలం జమీందారు గారికి అమ్మేసి డబ్బులు తీసుకొని వస్తాను. ఇంక మనం పట్నంకి వెళ్ళి అక్కడ ఏదైనా కొత్త ఇంటిని కొనుక్కుందాం.
అలా సుశీల శంకర్ మాటలు విని ఇంటి సామానంతా సర్దేస్తుంది. అలానే శంకర్ ఏమో అతని ఇంటిని అమ్మి సుశీలాతో కలిసి పట్నంకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుని ఇద్దరూ జీవించటం మొదలు పెడతారు. శంకర్ ఏమో ఒక చిన్న ఫ్యాక్టరీలో కూలి పనికి వెళ్తాడు. అలా ఒక రోజున అతని పని పూర్తి చేసుకుని ఫ్యాక్టరీ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అతను వెళ్లే దారిలో ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. అది తగిలి శంకర్ కింద పడిపోతాడు. అలానే దెబ్బ తగిలి రక్తం కూడా వస్తుంది. ఆ కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి బయటికి దిగుతుంది. ఆ అమ్మాయి ఇంకెవరో కాదు, ఖుషీనే.
ఇప్పుడు ఖుషి కోటీశ్వరరాలవుతుంది. తనకి డబ్బు మదం ఎంతలా పెరిగిపోతుందంటే తను కనీసం కన్న తండ్రిని కూడా గుర్తుపట్టలేకపోతుంది. అది చూసి శంకర్ ఇలా అంటాడు.
ఓ మేడం గారు, అయిపోయారా మీరు కోటీశ్వరురాలు?
అవును, ఇంతకీ మీరెవరు? నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదే.
అవును తల్లి, ఇప్పుడు నిన్ను నువ్వు కూడా గుర్తుపట్టలేవు కదా! ఎందుకంటే నీ తండ్రి ఒక పేదవాడు. మరి నువ్వేమో కోటీశ్వరురాలివి.
అలా శంకర్ని గుర్తుపట్టిన తరువాత ఖుషీ ముఖం సిగ్గుతో దించుకుంటుంది. అలానే అతని కాళ్ల మీద పడి క్షమాపణలు అడుగుతుంది ఖుషి. నన్ను క్షమించండి నాన్న, నేను మిమ్మల్ని గుర్తుపట్టకుండా ఉన్నందుకు. అయినా మీరిక్కడున్నారేంటి?
ఖబర్దార్! నీ నోటి నుంచి నన్ను నాన్న అని పిలిచావంటే నువ్వు ఏ రోజైతే ఇల్లు వదిలి నీ లోకాన్ని వెతుక్కుంటూ వెళ్ళావో ఆ రోజే నువ్వు నా దృష్టిలో చనిపోయావు. నిజానికి నువ్వు ఇప్పుడు కోటీశ్వరురాలు అయ్యావు కానీ నా కూతురు అయితే ఎప్పటికీ అవ్వలేవు.
అలా చెప్పి శంకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఇంటికి వెళ్ళి సుశీలాకి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇంకో పక్క ఖుషి కూడా తన ఇంటికి వెళ్ళి తన అమ్మా నాన్నలను గుర్తు చేసుకుని చాలా గట్టిగా ఏడుస్తుంది. తన మనసులో ఒక పశ్చాత్తాపం భావన తన్ని లోపల నుంచి తినేస్తూ ఉంటుంది. భగవంతుడా, అసలేంటి నా జీవితం? నువ్వు నాకు డబ్బుని, హోదాని, ప్రసిద్ధిని ఇచ్చావు. కానీ నాకు మా అమ్మా నాన్న ప్రేమల్ని మాత్రం దూరం చేశావు. నేను కనీసం వాళ్ళకి నా మొహం చూపించే అర్హత కూడా కోల్పోయాను. అందుకే మా అమ్మా నాన్న ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని సంతోషంగా ఉండేలా చూడవయ్యా. ఇక్కడ ఖుషి తన అమ్మా నాన్నల కోసం దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటుంది. కానీ అదే సమయంలో అక్కడ సుశీల ఇంకా శంకర్ తనని తిట్టుకుంటూ ఉంటారు.
ఆ మనిషికి కొంచెమైనా సిగ్గులేదు. తన నాన్న కాళ్ళ మీద పడకుండా కనీసం కన్న తండ్రిని గుర్తు కూడా పట్టకుండా మాట్లాడిందా? ఇలాంటి పిల్లల్ని భగవంతుడు ఇంకా ఎవ్వరికీ ఇవ్వకూడదండి. చిచ్చి.
నేను జీవితంలో డబ్బులు సంపాదించడం కన్నా ఎక్కువ ఎప్పుడూ పరువు సంపాదించాలి అనుకునేవాడిని. కానీ అదే పరువు ఈ నష్టజాతకురాలు మట్టిలో కలిపేసింది. అది నా కూతురు అని ఎలా అనగలను నేను?
సుశీల ఇంకా శంకర్కి ఇప్పటికి కూడా తన మీద కోపం తగ్గలేదు. అలా ఇంకొన్ని రోజులు గడిచిన తరువాత ఒక పెద్ద ఫంక్షన్ హాల్కి ఖుషీని ఇన్వైట్ చేస్తారు. అనుకోకుండా అదే ఫంక్షన్కి సుశీల ఇంకా శంకర్ కూడా వస్తారు. అక్కడ అందరి ముందు ఖుషీ పేరుని మైక్లో అనౌన్స్ చేస్తుంటే వాళ్ళిద్దరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఖుషీ తన సంపాదనలో ఎనభై శాతం పేదవాళ్లకి దానం చేస్తుంది. ఆ కారణంగానే ఒక పెద్ద ఎన్జిఓ తరపున పురస్కారం అందించటానికి తన్ని ఫంక్షన్కి పిలుస్తారు. అలా ఖుషీకి అవార్డు ఇచ్చిన తరువాత రెండు మాటలు మాట్లాడమని అడుగుతారు. అప్పుడు ఖుషీ మైక్ తీసుకొని, నేను సాధించిన ఈ విజయానికి కారణం కేవలం మా అమ్మా నాన్నల కష్టమే. నేను వేసిన ఒక తప్పటడుగు కారణంగా ఇప్పుడు వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు. కానీ నేను మాత్రం వాళ్ళని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. వాళ్ళ కూతుర్ని అని గర్వంగా చెప్పుకునేలా ఉంటాను. ఆ రోజు నేను అడుగు వేసుండకపోతే ఈ రోజు ఈ స్టేజ్ మీద ఉండేదాన్నే కాదు. కానీ ఈ అవార్డు నాకు నా అమ్మా నాన్నల చేతుల మీదుగా అంది ఉంటే నా అంత ఆనందంగా ఈ లోకంలో ఇంకా ఎవ్వరూ ఉండనంత సంతోషంగా ఉండేది. మీరు చూపిస్తున్న ఈ ప్రేమకి చాలా ధన్యవాదాలు.
అలా ఖుషి స్పీచ్ పూర్తయిన తరువాత యాంకర్ ఖుషి అమ్మా నాన్నలను స్టేజ్ మీదకు పిలుస్తుంది. అదంతా చూస్తున్న ఖుషి ఆనందానికి హద్దులే ఉండవు. తన అమ్మా నాన్న తనని క్షమించి కూతురిగా ఒప్పుకున్నారు అని. అలానే ఖుషి కోరుకున్నట్టుగానే తన అమ్మా నాన్నలను పేదరికం నుంచి విడిపించి సంతోషంగా తనతో పాటే తన బంగ్లాలో ఉండేలా చేస్తుంది.